అందరికీ కూడాను నమస్కారం అండి. నా పేరు Mohammed Farooq Shubli, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఏదైతే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఉందో, ఈ కారణం ఏంటంటే గత రెండు మూడు రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి ఇఫ్తార్ విందును బహిష్కరించాలని చెప్పేసి, లేకపోతే కనుక ఇంకా వేరే ఇతర అంశాలను కానివ్వండి, వీటన్నింటినీ కూడాను తీసుకొని కొన్ని సంఘాలు అనేది మనం ప్రెస్ మీట్ చేపట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడాను మన దృష్టిలో ఉన్నాయి. ఈ రోజున నేను చాలా స్పష్టంగా ఉపవాసంలో ఉన్నాను. దైవభీతి కలిగినటువంటి ఒక ప్రజా నాయకుడిగా ఈ రోజున ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ మనం మాట్లాడుకుంటే కనుక ఏదైతే వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాలన్నీ కూడాను ప్రజల దృష్టిలోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడాను చెప్పక ముందు మీకు ఒక విషయం అయితే చాలా సుస్పష్టంగా స్పష్టం చేస్తాను. ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి తీసుకొని మీరు ఈ రోజు మాట్లాడటం జరుగుతుందో, ఆ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి ప్రతి ముస్లిం కూడాను, దేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడాను దానికి వ్యతిరేకంగానే ఉంటాడు. ముస్లిం మాత్రమే కాదు, ముస్లిం ముస్లిం ఏతరులు ఎవరైతే రాజ్యాంగ బద్ధంగా లేకపోతే రాజ్యాంగాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారు సైతం కూడా దీన్ని వ్యతిరేకిస్తారు, అందులో అనుమానం లేదు. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే తెలుగుదేశం పార్టీ గతంలో ప్రభుత్వం ఏర్పా ఏర్పాటు చేయకముందు ఎన్నికల సమయంలో అందరికన్నా ముందు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోక ముందే బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ ముస్లిం సమాజానికి ఎటువంటి హాని కలగదు అని చెప్పేసి డంకాపదంగా చెప్పి మీడియా సమావేశం ఏర్పాటు చేసి, అదేవిధంగా మేము స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎన్నికలు వచ్చినాయో ఆ ఎన్నికల్లో కూడాను రాయలసీమ లాంటి ముస్లిం అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో సైతం కూడాను చాలా విజయకేతనం ఎగిరిచేశారు ఎవరు, టీడీపీకి సంబంధించినటువంటి మన అభ్యర్థులు. కాబట్టి ముస్లింలు ఏ విధంగా టీడీపీకి సపోర్ట్ చేశాడని తెలిసిందే. దీనికి గల ప్రధానమైనటువంటి కారణం అపారమైనటువంటి నమ్మకం. ఆ అపారమైనటువంటి నమ్మకం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకొని రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది వరకు గతంలో బీజేపీతో పాటు కలిసి ఉన్నా కూడా కానీ ముస్లింలకు ఎక్కడా కూడాను ఏ ఒక్క చిన్న ఇబ్బంది రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి ఏదైతే మాట గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అదే మాటకి అనుగుణంగా వారి యొక్క తనయులు మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు సైతం కూడాను అనేకమైనటువంటి ప్రసంగాల్లో మేము అందరం కూడాను కలిసి మిమ్మల్ని మేము మా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి తుచా తప్పకుండా యాజ్ it is గా అమలు చేస్తున్నటువంటి నాయకులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఎన్నికల కన్నా ముందు అనేక సార్లు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ బీజేపీ అధికారంలోకి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారంటారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే కనుక అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేశారా? ఈ రోజున మీ ముందు, మా ముందు, అందరి ముందు ఉంది. కాబట్టి ఇదే ఏంటంటే ఒక నాయకుడి యొక్క చిత్తశుద్ధి ఆ నాయకుడు అమలు చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ చిత్తశుద్ధి అన్న మాట ఉపయోగించాను కాబట్టి ఏదైతే ఆగస్టు నెల I think నాకు బాగా గుర్తున్నంత వరకు ఏంటంటే ఆగస్ట్ నెలలో ఈ యొక్క జూలై నెల సారీ జూలై ఆరో తారీఖును ఏడో తారీఖును ఈ యొక్క బిల్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక్కడ మన దీంట్లోకి తీసుకొస్తే కనుక అదే రోజు క్యాబినెట్ సమావేశం ఉంటే ఆ క్యాబినెట్ సమావేశానికి ముందు గౌరవ మైనార్టీ వ్యవహారాల మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి నేను స్వయంగా రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఆయన సైతం కూడాను ఆ క్యాబినెట్ సమావేశంలో చర్చించారు. రెండో రోజు మీకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏదైతే పాలిట్ బ్యూరో సమావేశం ఉందో ఆ పాలిట్ బ్యూరో సమావేశం కూడా నిర్వ ఉంది. ఆ రోజున కూడాను ఈ అంశం మొత్తం కూడా చర్చించారు. అదేవిధంగా మనతో పాటు అనేకమైనటువంటి ప్రజా సంఘాలు అదే రోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏదైతే ఉందో మాకున్నటువంటి అభ్యంతరాలు ఏదైతే ఉన్నాయో ఆ అభ్యంతరాల్ని పూర్తిగా ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళి పెట్టడం జరిగింది. ఇమీడియట్గా సార్ దీనిపై రెస్పాండ్ అవుతూ ఆ రోజు ఏదైతే పార్లమెంట్లో వారి యొక్క ఎంపీలను వారికి ఆదేశించినటువంటి మాట ఏమిటంటే ఈ బిల్ని జేపీసీకి రిఫర్ చేయండి అని. ఈ ఒక్క మాట చాలు. జేపీసీకి ఈ రోజు వెళ్ళిందంటే కనుక దేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడాను గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాల్సిందే. ఇందులో ఎటువంటి అతిశయోక్తి, ఎందుకంటే ఒక నాయకుడు మాపై ఏమైనా కనుక ఉపకారం చేస్తే కనుక ఆ ఉపకారాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడాను ఆ యొక్క సమాజానికి అవుతుంది. కాబట్టి ఈ రోజున జేపీసీ ఆ రోజు కనుక జేపీసీకి వెళ్లకుండా సపోర్ట్ చేసేసి ఉంటే కనుక ఈ రోజున అది చట్టం అయిపోయేది. కానీ అది చట్టం కాలేదే. ఈ రోజున అది చట్టం కాకుండా జేపీసీకి రిఫర్ అయిన తర్వాత ఈ రోజున జేపీసీ నుంచి ఇదంతా కూడాను ఇదయింది. దాని తర్వాత ఇప్పుడు అనేకమైనటువంటి అంశాలు మీరు చూస్తే కనుక ఇందులో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే జేపీసీలో లావు కృష్ణదేవరాయలు గారు ఎవరైతే మన గౌరవ ఎంపీ గారు ఉన్నారో ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన గౌరవ లోకేష్ గారు ఇద్దరు కూడాను కలిసి అనేకమైనటువంటి దఫాలుగా ముస్లిం సమాజంతో అనేక సార్లు కలిశారు. ఇక్కడ గమ్మన గమ్మత్తైనటువంటి అంశం ఏంటంటే All India Muslim Personal Law Board యొక్క ప్రతినిధి ప్రతినిధులు దా ప్రతినిధులు ప్లస్ అదేవిధంగా అనేకమైనటువంటి ప్రజా సంఘాలు, అనేకమైనటువంటి జమాతులు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the జమాత్స్ అందరినీ కూడాను దాదాపు నలభై రెండు మంది యాభై ఐదు నిమిషాల పాటు పాలిట్ బ్యూరో సమావేశం, కేబినెట్ సమావేశం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ కూర్చొని గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మాకు ఉన్నటువంటి కన్సర్న్స్ ఏమిటో సార్ గారి దృష్టిలోకి పెట్టడం జరిగింది. యాభై ఐదు నిమిషాల సమయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. దాని తర్వాత తీసుకొని అప్పుడు ఏదైతే మాకున్నటువంటి అభ్యంతరాలు ఏదైతే ఉన్నాయో ఆ అభ్యంతరాలు అన్నింటినీ కూడాను ఒత్తిడి తీసుకున్న ఒత్తిడి తీసుకొచ్చి గణనీయంగా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఆ మార్పులు ఏ రకంగా ఉన్నాయి అనేది కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో ఏదైతే వక్ఫ్ రిపీల్ బిల్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు రెండు వేల ఇరవై మూడులో. ఈ రోజున వైసీపీ కానివ్వండి, లేకపోతే కొంతమంది వైసీపీకి తొత్తులుగా ఉన్నటువంటి కొన్ని ప్రజా సంఘాలు వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటంటే ఏదో ఈ రోజున ముస్లిం సమాజానికి వెన్నుపోటు పొడి చేశారు, ఇఫ్తార్ దావత్ని బహిష్కరించండి అని చెప్పేసి. ఇఫ్తార్ దావత్ని బహిష్కరించాలంటే కనుక ఇదే పని ఇంతకు ముందు సిఏఏ లాంటి నల్ల చట్టాలను, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో రిపీల్ బిల్, ఇదే వక్ఫ్ రిపీల్ బిల్లు ఒక ప్రైవేట్ ఎంపీ, రాజ్యసభ ఎంపీ హర్నాథ్ సింగ్ యాదవ్ అని చెప్పేసి ఇతను ఒక ప్రైవేట్ బిల్ తీసుకొస్తే ఈ ప్రైవేట్ బిల్ని పదకొండు మంది వైసీపీ ఎంపీలు ఎందుకని చెప్పి సపోర్ట్ చేశారు? మళ్ళీ ఇది డబుల్ స్టాండర్డ్స్ కాదా? ఇది ద్వంద్వనీతి కాదా? ముమ్మాటికి ద్వంద్వనీతి కదా. మరి అలాంటప్పుడు ఈ రోజున మీరేమో మాట్లాడుతున్నారు మేము ఇఫ్తార్ విందును మేము బహిష్కరిస్తాము అని చెప్పి. ఎస్, బహిష్కరించండి. ఇదే బహిష్కరణ కనుక మీరు ఇంతకు ముందు సిఏఏ లాంటి నల్ల చట్టాలను తీసుకొచ్చినప్పుడు, వ్యవసాయానికి సంబంధించిన నల్ల చట్టాలను తీసుకొచ్చినప్పుడు, లేకపోతే ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ కోసం తీసుకొచ్చినప్పుడు, లేకపోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి తీసుకొచ్చినప్పుడు మీరు అప్పుడు కూడాను ఇదే విధంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఇఫ్తార్ విందును కనుక మీరు బహిష్కరించి ఉంటే కనుక మీ యొక్క చిత్తశుద్ధిని మేము శంకించేవారం కాదు, ఏమాత్రం కూడాను క్వశ్చన్ అనేది రేజ్ చేసేవాళ్ళం కాదు. ఇక్కడ క్వశ్చన్ అనేది చాలా స్పష్టంగా ఏంటంటే ఒక ఇఫ్తార్ విందు, ఇఫ్తార్ విందు అనేది ఒక సోదర భావం ఏదైతే ముస్లిం హిందూ ముస్లింల మధ్యలో ఈ రోజున బైకాట్ అంటున్నారు. మేము చాలా బాధగా చెప్తున్నాను, ఈ రోజు దేశవ్యాప్తంగా ముస్లింలను బైకాట్ చేస్తున్నారు, మీరేం బైకాట్ చేస్తారు? ఈ విధంగా బైకాట్ చేసుకొని మీరేం సాధిస్తారు? మేము మాతో పాటు ఉంటున్నటువంటి ఎవరైతే సహోదరులు ఉన్నారో, మా హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, దాని తర్వాత ఇతర అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వారి మనసుల్ని గెలవాలి, వారిని చేర తీసుకోవాలి, వాళ్ళని అందరినీ కూడాను చేర తీసుకొని మేము అందరం కూడాను భాయ్ భాయ్ అని చెప్పి చెప్పాలంటే కనుక ఖచ్చితంగా ఇఫ్తార్ విందు అనేది ఒక బహుత్తరమైనటువంటి కార్యక్రమం అవుతుంది. ఇఫ్తార్ విందు అనేది ఒక హిందూ ముస్లింల మధ్య ఐక్యత పెంచడానికి ఎటువంటి పుణ్యకార్యం లాంటిది అది. మరి ఇటు ఒక మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఈ విధంగా ఇటువంటి మాటలు మాట్లాడటం అనేది ముమ్మాటికి ఇది అవివేకం అవుతుంది. మాకు ఎవరితో కూడాను ఇది లేదు, లేకపోతే మేము ఏ ప్రజా సంఘాన్ని కూడా మేము వ్యతిరేకించడం లేదు. You have your own right, మీకు పూర్తిగా మీకు స్వేచ్ఛ ఉంది, మీరు మాట్లాడవచ్చు, మీ ప్రజాస్వామ్యంలో మీ యొక్క మాటను మీరు పెట్టవచ్చు. కానీ చాలా దానికి ఒక లిమిట్స్ ఉంటుంది, ఒక బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్కి దాటి కనుక మీరు మాట్లాడితే కనుక ఖచ్చితంగా దానిపై మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రోజున ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి మీకు ఎన్ని కూడా చెప్పాను కదా సార్, ఇప్పుడు చాలా స్పష్టంగా మీకు కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఆ అంశాలు ఏంటంటే report of joint parliament committee on Waqf amendment bill two thousand twenty four పార్లమెంట్లోకి ఇది తీసుకొచ్చారు. ఇది తొమ్మిది వందల నలభై నాలుగు పేజీలు అండి. ఇది మొత్తం మొత్తం టోటల్గా తొమ్మిది వందల నలభై నాలుగు పేజీలు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను సార్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను చదివానని చెప్పేసి నేను చెప్పను, కానీ నేను దాదాపు ఒక ఐదుగురు సభ్యులు ఒక ఐదుగురు సభ్యులతో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఈ తొమ్మిది వందల నలభై నాలుగు పేజీలను పేజీ పేజీ ప్రతి పేజీ ప్రతి అక్షరాన్ని కూడాను ఒకటికి నాలుగు సార్లు చదివిన తర్వాత మేము ఈ కంక్లూజన్కి వచ్చాం. ఈ రోజున మీకు ఉన్నటువంటి అభ్యంతరాలు ఏమిటంటే, అందరికన్నా పెద్ద అభ్యంతరం మాకున్నటువంటి ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సోదరులకి, మాకు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడికి ఉన్నటువంటి ఒక అభ్యంతరం ఏమిటంటే Waqf by user. Waqf by user అనేది ఒక పెద్ద ఇష్యూ. ఇది ఈ Waqf by user more than fifty percent సమస్య సాల్వ్ అయిపోతుంది. అంటే అనేక సంవత్సరాల నుండి ఒక చోట ఒక ప్రార్థన జరుగుతుంది, దాన్ని వక్ఫ్ బై యూజర్ అంటే యూజ్లో ఉంది కాబట్టి అది వక్ఫ్ బై యూజర్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్లో కూడా ఉంది, క్రైస్తవుల్లో కూడా ఉంది. ఈ వక్ఫ్ బై యూజర్ని తొలగించాలి అని చెప్పేసి అమెండ్మెంట్ బిల్లో ప్రపోజ్ చేశారు. కానీ దాన్ని మరలా అది యాజ్ it ఈస్గా కంటిన్యూ అవ్వాలని చెప్పేసి లావు కృష్ణదేవరాయలు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఇది ఉందో దీంట్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. లిమిటేషన్ యాక్ట్ ప్రొవిజన్ గురించి పేజ్ నంబర్ నాలుగు వందల ఇరవై ఏడులో ఉంది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే వక్ఫ్ టైం లైన్ ఉందో దాని గురించి నాలుగు వందల పద్దెనిమిది పేజ్ నంబర్ నాలుగు వందల పద్దెనిమిది నాలుగు వందల పంతొమ్మిదిలో ఉంది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే మెమరాండమ్స్ లావు కృష్ణదేవరాయలు గారు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు కాదండి, మొత్తం మూడు సార్లు ఆయన జేపీసీ మెంబర్గా ఉంటూనే జేపీసీకి ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఏదైతే ఈ వక్ఫ్ బై యూజర్ని తీసివేయాలని చెప్పేసి ఇచ్చారో అది page number seventeen, one seventy four, four one five, four one సిక్స్లో ఉన్నాయి. అదేవిధంగా మాజీ ఐఏఎస్ అధికారి ఇమ్తియాజ్ గారు మీ అందరికి కూడా సుపరిచితులే, ఆయన సైతం కూడా ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో అది కూడాను నూట అరవై రెండు, అదేవిధంగా మూడు వందల ఇరవై ఐదు పేజీల్లో కూడాను అది పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక consolidated recommendation page number four nought నైన్లో చాలా స్పష్టంగా వక్ఫ్ బై యూజర్ని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయాలి అని చెప్పేసి పేజ్ నంబర్ యాభై ఆరు నాలుగు వందల తొమ్మిదిలో చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగింది. చాలా స్పష్టంగా Waqf by user as it ఈస్గా కంటిన్యూ అవుతుంది. ఇది నేను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నానంటే నేను మొత్తం చదివాను, నేను కూడా చదివాను. అదేవిధంగా నాతో పాటు ఎవరైతే పెద్దలు ఉన్నారో, ఎవరికైతే రెవెన్యూ రికార్డ్స్పై కానివ్వండి, లేకపోతే ఇటువంటి చట్టాలపై కానీ పూర్తి అవగాహన ఉందో ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల చేత వాళ్ళ చేత కూర్చోపెట్టి వాళ్ళ చేత మొత్తం బతిమలాడి వాళ్ళని దాదాపు పది పదిహేను రోజులు దీనిపై పూర్తిగా ఒక చర్చ జరిపిన తర్వాత మొత్తం చదివిన నాలుగు సార్లు చదవడం జరిగిందండి. నాలుగు వందల తొమ్మిది తొమ్మిది వందల నలభై నాలుగు పేజీలు నాలుగు సార్లు చదవడం అంటే నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరైనా కానీ ఈ అసలు ఈ యాక్ట్ ఏంటి, ఏం జరిగింది దీంట్లో అనేది ఎవరికైనా చెప్పమని చెప్పండి, ఎవరికి తెలియదు. కాబట్టి అదేవిధంగా కలెక్టర్ అనేది కలెక్టర్కి సర్వాధికారాలు ఇవ్వడానికి దాన్ని కూడా వ్యతిరేకిస్తుంటే దాన్ని కూడాను collector has been replaced by the officer designated, అంటే ఒక ఉన్నతాధికారిని మేము డెసిగ్నేట్ చేస్తున్నాం అని చెప్పేసి అది కూడాను మార్చారు. అది కూడాను పేజ్ నెంబర్ నాలుగు వందల పన్నెండులో చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా వక్ఫ్ ట్రిబ్యునల్, వక్ఫ్ ట్రిబ్యునల్ కూడాను ఆ అంశంలో కూడాను మీకు పేజ్ నెంబర్ నాలుగు వందల ఇరవై నాలుగు, నాలుగు వందల ఇరవై ఐదులో పొందుపరచడం జరిగింది. ఇక్కడ నేను ఇవన్నీ కూడాను ఈ రోజున ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. మీకు అన్నీ కూడాను మీడియా సోదరులకి ఏదైతే రిఫరెన్సెస్ ఉన్నాయో ఓపెన్ మీడియా మాధ్యమంలో నేను చెప్పాను. నేను ఇక్కడ ప్రతి ఒక్కరితో కూడాను కోరుకునేది ఒకటేనండి, మాకు తెలుగుదేశం పార్టీతో ఎటువంటి సంబంధం లేదు. ఇది ఓపెన్గా మీడియా ముఖంగా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీలో నాకు ప్రైమరీ సభ్యత్వం కూడాను లేదు. తెలుగుదేశం పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నాది ఒక ఆర్గనైజేషన్ మాత్రమే, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి. కానీ మేము ఆర్గనైజేషన్గా ఉంటూనే నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఏమిటంటే నేను ఏదైనా రాజకీయ పార్టీని నేను మద్దతు ఇవ్వచ్చు, రాజకీయ పార్టీతో నేను కలిసి ప్రయాణం చేయవచ్చు, వారితో పాటు కలిసి మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మీ సమస్యల్ని పరిష్కరించండి అని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా మీరు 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 చెప్పచ్చు, అదేంటంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా అంటే, నేను ప్రభుత్వంలో లేనండి. ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో మేము చేసిన పోరాటం ఏంటనేది మీడియా సోదరులందరికీ కూడా మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. కానీ ఇప్పటి వరకు కూడాను మేము ఎటువంటి ఒక పోస్ట్ని కూడాను మేము తీసుకోలేదు. మేము ఇక్కడ మాట్లాడదలుచుకుంది ఒకటే, చిత్తశుద్ధి. చిత్తశుద్ధి ఒక నాయకుడి యొక్క నాయకుడికి కావాల్సినటువంటి చిత్తశుద్ధి ఏదైతే ఉందో ఆ చిత్తశుద్ధి. నేను లాస్ట్లో ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిపై మాకు అపారమైనటువంటి నమ్మకం ఆ రోజున ఉంది, ఈ రోజున కూడా ఉంది, రేపటి కూడా ఉంటుంది అని చెప్పేసి ఇన్షాల్లా ముస్లిం సమాజం భావిస్తుంది. మాకు ఏదైతే ఇబ్బంది పెట్టే అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆపుతారని చెప్పేసి, వారి ప్రభుత్వం దీనికి వ్యతిరేకిస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఇందులో మరీ ముఖ్యంగా ఏదైతే ఈ నూతన వెఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉందో ఇందులో ముస్లిం ఏతరులను అంటే హిందువులను తీసుకొచ్చి ఇక్కడ వక్ఫ్ బోర్డులో మీరు మెంబర్లుగా చేర్పించడం ఏదైతే ఉందో దీనిపై కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దృష్టి సారించాలని చెప్పేసి సారిస్తారు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంత కాన్ఫిడెన్స్ ఏంటండి మీకు అంటే కనుక, తిరుమల తిరుపతి వ్యవహారంలో లడ్డు వ్యవహారంలో ఒక ఇష్యూ జరిగినప్పుడు చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమిటంటే, ఎవరు ఏ మతానికి చెందిన వారు ఉంటారో ఆ మతాన్ని ఆచరించే వారు మాత్రమే ఆ యొక్క దీంట్లో ఉండాలి, వారు తప్పించి వేరే వాళ్ళు ఎవరు కూడా, అంటే ఒక హిందూ ఎండోమెంట్ యాక్ట్ ఉంటే కనుక హిందువులు మాత్రమే ఉండాలి, వక్ఫ్ బోర్డు ఉంటే కనుక దాంట్లో ముస్లింలు మాత్రమే ఉండాలి, క్రైస్తవులు ఉంటే కనుక క్రైస్తవులు మాత్రమే ఉండాలి అని చెప్పి. మరి అలాంటప్పుడు మా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫారూక్ షిబ్లీ ఒక సభ్యుడిగా వెళ్ళలేరు. కాబట్టి అదేవిధంగా నేను ఒక శ్రీనివాస్ గారినో లేకపోతే ఇంకో ఇంకోళ్ళనో నేను వక్ఫ్ బోర్డునో నేను సభ్యుడిగా నేను అది యాక్సెప్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి చిన్న లాజిక్ని ఖచ్చితంగా పరిగణిస్తారని చెప్పేసి పరిగణించారు కూడా, ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు పరిగణించారు కూడా. కాబట్టి ఏదైతే ఈ రోజున జరుగుతున్నటువంటి ఇఫ్తార్ విందుందో నా యొక్క ప్రాస్పెక్టివ్ నేను ఒక్కరిని టార్గెట్ చేయటము లేకపోతే వైసీపీ టీడీపీ అని చెప్పేసి మాట్లాడటమో కాదు. నా యొక్క యాంగిల్ ఏంటంటే, ఒక బాటిల్ కనుక ఉంటే కనుక ఒక బాటిల్ సగం ఉంటే కనుక సగం ఖాళీ అని చెప్పేసి ఒకటి చెప్తే నేను అది సగం నిండి ఉంది అని చెప్పేసి ఒక పాజిటివ్ యాంగిల్తో ఒక పాజిటివ్ ప్రాస్పెక్టివ్తో ప్రభుత్వానికి వైపుకు నేను ముందుకు అడుగు వేస్తున్నాను. ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి, మీకు ఆ నమ్మకం ఉంది కాబట్టి మీరు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీరు మాట్లాడవచ్చు. కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడాను ధన్యవాదాలండి ఇంత సమయం కేటాయించినందుకు. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
సార్, టీడీపీ నాయకులు ఎవరు ఇది ఏదో ఇఫ్తార్ పార్టీని బైకాట్ చేశారు. సో టీడీపీకి సంబంధించి ఎవరు ఇప్పుడు దాకా స్పందించలేదు. మీరు స్పందించడానికి కారణం ఏంటి? మీరు టీడీపీ కాదు కదా, మీరు స్పందించడానికి కారణం ఏంటి?
చాలా సూటి దానికి ఆన్సర్ అండి. ప్రజా సంఘాలు అన్నారు, వాళ్ళు ఎవరు కూడాను వైసీపీ బహిష్కరించలేదు, లేకపోతే ఇంకోటి బహిష్కరించలేదని ప్రజా సంఘాలు బహిష్కరించాయని చెప్పారు.
ప్రజా సంఘాలు బహిష్కరించారు.
ప్రజా సంఘాలుగా నేను ఇంతకు ముందు కూడా నేను ఒక ఆ యొక్క ఏదైతే రెస్పాన్సిబిలిటీ ఉందో ఆ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోవడం జరిగింది. ఆ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, బీజేపీతో కలిసినా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఇన్షాల్లా ఆ దేవచిత్తం ఉంటే కనుక అలాగే జరుగుతుంది అని చెప్పి మా యొక్క భావన అది. కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం కాబట్టి, ప్రజాక్షేత్రంలో ఉన్నాం కాబట్టి ప్రజాక్షేత్రంలో మేము ప్రజలు ఏదైతే అడుగుతారో దానికి మనం పారిపోయి మనం సమాధానం చెప్పకూడదు. ఏదైతే ఉందో దానికి మనం చెప్పడం అనేది మా యొక్క బాధ్యత కాబట్టి మేము దాన్ని బాధ్యతగా స్వీకరించి మేము పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ యొక్క స్టాండ్ ఏంటి, తెలుగుదేశం పార్టీ దానిపై ఏం ఏం మాట్లాడుతుంది, లేకపోతే వారి నాయకులు ఏం మాట్లాడతారు అనేది అది వారి యొక్క అంతర్గత వ్యవహారం, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
టీడీపీ ద్వంద్వ వైఖరితో వ్యవహరిస్తుంది కాబట్టి మైనార్టీ సంఘాలన్నీ ఈ రోజు ఇఫ్తార్ పార్టీని కానీ బహిష్కరిస్తుందని చెప్పి అంటున్నారు.
టీడీపీ ద్వంద్వ వైఖరితో స్పందిస్తుంది అన్న మాట ఏదైతే ఉందో ఇది నూటికి రెండు వందల శాతం అవాస్తవం. ఎందుకు అవాస్తవం అంటే తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఒకే ఒక వైఖరితో ఉంది. ఆ వైఖరి ఏంటి అనేది ఒకవేళ ద్వంద్వ వైఖరి ఉంటే కనుక ఖచ్చితంగా ఆ రోజున మీకు సపోర్ట్ చేసేసి జేపీసీకే వెళ్లకుండా ఉండాల్సింది. జేపీసీకి వెళ్ళిందంటే ద్వంద్వనీతి లేదు కాబట్టి వెళ్ళి వెళ్ళలేదు. ద్వంద్వనీతి ఎవరికి ఉందంటే ఖచ్చితంగా వైసీపీకి ఉంది. రెండు వేల ఇరవై మూడులోనేమో మీరేమో అక్కడ సపోర్ట్ చేశారు, పదకొండు మంది ఎంపీలు సపోర్ట్ చేశారు మీరు రాజ్యసభలో. ఈ రోజునేమో మేము ప్రజాక్షేత్రంలో వచ్చి మేము పోరాడతాము, మేము చింపేస్తాము, మేము చెండాడేస్తాము అంటే కనుక మేము వినటానికి we are not fools. మాకు మొత్తం కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది డబుల్ స్టాండర్డ్స్ అంటే అది, డబుల్ స్టాండర్డ్స్ అంటే ఇది కాదు
అంటే వక్ఫ్ బోర్డు బిల్లు చట్ట సవరణ బిల్లుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజ్యసభ, లోక్సభ ఎంపీలు మద్దతు ఇస్తే మీరేం చేయబోతున్నారు?
సార్. చూడండి, ఒకటి నేను మీకు ఇందాక కూడా చెప్పాను, నేను హాఫ్ గ్లాస్ ఫుల్లా హాఫ్ గ్లాస్ ఖాళీగా ఉందా అనే ఏదైతే యాంగిల్ ఉందో, నేను ఒక పాజిటివ్ యాంగిల్ కలిగినటువంటి వ్యక్తిని. నేను పాజిటివ్గానే ఆలోచిస్తాను. లేదు మీరు నెగిటివ్గా ఆలోచిస్తారంటే నా నా వల్ల అయితే అది కాదు. నాకైతే ఆ నమ్మకం ఉంది కాబట్టి నాకైతే ఆ నమ్మకాన్ని ఇప్పుడు దాకా వమ్ము చేయకుండా మా ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో జేపీసీకి పంపించ పంపించాడు బిల్ని. దాని తర్వాత జేపీసీలో మెంబర్గా లావు కృష్ణదేవరాయలు గారిని పెట్టారు. అదేవిధంగా లావు కృష్ణదేవరాయలు గారు చాలా స్పష్టంగా కూడాను ఒకటికి మూడు సార్లు ఆయనే స్వయంగా రిప్రజెంటేషన్స్ ఇచ్చాడు. అదేవిధంగా అందులో నుంచి ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఏదైతే ఇప్పుడు మీకు చూపించానో స్పష్టంగా వక్ఫ్ బై యూజర్ లాంటి ఒక చట్టాన్ని దాన్ని తీయించడంలో కేవలం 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 తెలుగుదేశం పార్టీ దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ, ఇది మీరు చదవండి, మీరు చూడండి ఏంటి అనేది. తొమ్మిది వందల నలభై నాలుగు పేజీల్లో నేను మీకు ఇందాక మెన్షన్ చేసినటువంటి పేజ్ నెంబర్లు చూస్తే చాలా స్పష్టంగా ఫిఫ్టీ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. ఇంకా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయిందని చెప్పి నేను చెప్పాను. కానీ వక్ఫ్ బై యూజర్ అనేది చాలా పెద్ద ఇష్యూ. వక్ఫ్ బై యూజర్ లాంటి సమస్యను తెలుగుదేశం పార్టీ సాధించుకొని వచ్చిందంటే మరలా నాకు ఎందుకు నమ్మకం ఉండకూడదు, నేను ఎందుకని చెప్పి నేను నెగిటివ్గా ఆలోచించాలి. రేపటి రోజున మీరు సపోర్ట్ చేస్తే కనుక, మీరే ఒకవేళ అమెండ్మెంట్స్ జరిగి ఇటువంటి అమెండ్మెంట్స్ జరిగి సపోర్ట్ చేస్తే కనుక welcome చేస్తామండి.
హండ్రెడ్ పర్సెంట్ welcome చేస్తాం. మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ముస్లిం సమాజానికి ఎక్కడ కూడాను అన్యాయం జరగకుండా, ముస్లిం ఆస్తులకు, వక్ఫ్ ఆస్తులకు ఎటువంటి విఘాతం కలగకుండా ఖచ్చితంగా కనుక వాటిని కాపాడే యొక్క ప్రయత్నాల్లో భాగంగా కనుక జగ మన చంద్రబాబు నాయుడు గారు మరియు వారి యొక్క ఎంపీలు కనుక సహకరిస్తే కనుక ఖచ్చితంగా వారికి పూలాభిషేకం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, మొత్తం యావత్తు దేశంలో చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ యువనేత నారా లోకేష్ కానివ్వండి, టీడీపీకి చాలా క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి మీకు. గతంలో కూడా మీరు చాలా పోరాడారు, జైలుకు కూడా వెళ్ళి రావడం జరిగింది మీరు. సో మీరు ముఖ్యమంత్రితో కలిసి కానివ్వండి, లేకపోతే యువ నాయకులతో కలిసి కానివ్వండి, మైనారిటీస్ కోసం ఏమైనా పాజిటివ్గా ఏమన్నా స్టేట్మెంట్ ఏమైనా ఇప్పించే అవకాశం ఏమైనా ఉందా?
చూడండి సార్, పాజిటివ్గా స్టేట్మెంట్ అనేది మీరు నోటి ద్వారా మాట్లాడితేనే పాజిటివ్ స్టేట్మెంట్ అంటే నేను దాన్ని నమ్మనండి. మీ యొక్క ఆచరణని చూసి మీరు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నా యొక్క నేను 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 లెక్కేసుకుంది ఆచరణ. ఏంటి ఆ ఆచరణ ఏంటి? మేము బిల్ రాచింది, వెళ్ళాం, కలిసాం, సార్ ఇమీడియట్గా మీరు బేషుగ్గా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను చెప్పిన మాట పరంగా జేపీసీకి పంపించాడు. దాని తర్వాత జేపీసీకి పంపించి ఇదంతా కూడాను తొంతు జరిగింది. మరి అలాంటప్పుడు నాకెందుకు సార్ ఇదంతా? మీరు ఒక మినిమం కామన్ సెన్స్ కదా, అది స్పష్టంగా అర్థమవుతుంది విషయం ఏంటి అనేది.
ఓకే.